గగనాన తారక భువనాన వాలిగా వింతైన వార్త చెప్పగా భయమేది లేదిగా.
కోయిలా చెప్పవే చెప్పవే కోయిలా, మల్లె పూల మంచు జల్లు మందిరాన కురిసెనేడు ఎందుకే ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా, ఇళ్ళలోన పండుగంట కళ్ళలోన కాంతులంట ఎందుకే ఎందుకే కోయిలా.
24వ సంవత్సరం ఉన్న మనకి 25వ సంవత్సరంలో ప్రవేశించబోతున్న మనందరికీ, అధికారులకు, మన రాష్ట్రమునకు సంప్రాప్తించాలని ప్రభువుని వేడుకుంటూ ముగిస్తున్నాను. Thank you sir.
కి అడ్వాన్స్గా తెలియచేస్తూ ఈ సెమీ క్రిస్మస్ ఆరాధన మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేశారు. దేవుడి గొప్ప అవకాశాన్ని మన ఒంగోలు పట్టణంలో ఉన్న అన్ని క్రైస్తవ సంఘాలకు ఎంతో ఘనత, ప్రభువు నామానికి ఎంతో మహిమ. ఒక చిన్న పద్యము పాడి నేను నా గ్రీటింగ్స్ను ముగించుకుంటాను. దేవుడు ఈ లోకానికి రావాలనుకున్నాడు, ఎలా వెళ్ళాలి అని అనుకుని ఆయన ఆలోచించాడు. దేవదూత రూపము దాల్చి వచ్చిన ఎడల నరులు.
తగిన గౌరవాన్ని, సముచిత గౌరవ స్థానాన్ని కల్పించినందుకు ప్రభుత్వం తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చాలామంది పాస్టర్స్ చెప్పారు క్రిస్మస్ అంటే ఏమిటి, క్రిస్మస్ గురించి పూర్వమే ఎన్నో వందల సంవత్సరాల క్రితమే క్రీస్తు పుడతారని, అలాగనే మానవ పాప పరిహారార్థమై పుట్టి మనిషిగా జన్మించి మనిషి అనుభవించిన కష్టాలు బాధలు అన్నీ కూడా మనకి ఎలా బ్రతకాలని నేర్పించి, తర్వాత ఏ మానవుల రక్షణార్థమే జన్మించారో అదే మానవుల చేత చంపబడి తర్వాత మూడో రోజున పునరుత్థానమై స్వర్గానికి వెళ్ళి మన కోసం అక్కడ స్వర్గంలో మన కోసం ఏర్పాటు చేస్తాను, మీకు అందరికి కూడా స్థలాలు ఏర్పాటు చేస్తాను అని చెప్పి చెప్పడం అనేది మనకి క్రైస్తవ మతం చెప్తుంది. అయితే చాలామంది ఈ రోజున క్రిస్మస్ అనేది ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా చేసుకునే పండుగ, అందులో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే అది చాలా మంచి విషయము. క్రీస్తు పుట్టిన తర్వాతనే ప్రపంచము క్రీస్తు శకము, క్రీస్తు పూర్వము అని చరిత్ర రెండుగా విడిపోయింది. మనం ఎంతోమంది రాజులు జన్మించారు క్రీస్తు పూర్వం, ప్రపంచ విజేత అనబడే అలెగ్జాండర్ కూడా క్రీస్తు పూర్వమే జన్మించాడు. ప్రపంచ విజేతను కూడా మనం చెప్పడం జరిగింది. మన భారతదేశంలో జన్మించిన అశోక చక్రవర్తి కళింగ యుద్ధం జరిగినప్పుడు కూడా క్రీస్తు పూర్వం 261లో జరిగిందని చెప్పబడింది. అలాగనే మరి బుద్ధుడు కూడా జన్మించినప్పుడు క్రీస్తు పూర్వమే జన్మించారు. కానీ క్రీస్తు పుట్టిన తర్వాత ఎన్నో యుద్ధాలు జరిగిన ఎంతోమంది రాజులు ప్రపంచాన్ని అంతా పరిపాలించినప్పటికీ కూడా క్రీస్తు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎందుకంటే ఏ భగవంతుడు అంటే ఏ దేవుడు కూడా ఏ మతం కూడా నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించని చెప్పరు. మాకు చిన్నప్పుడు ఒక స్టోరీ గుర్తుకొస్తుందండి. నేను చర్చి స్కూల్లో చదువుకున్నాను. అక్కడ ఒక ఫాదర్ ఒక కథ చెప్పారు. ఏమిటంటే స్వర్గంలో ఒక విందు ఏర్పాటు చేయబడింది దేవుడి చేత. మంచివారు ఒక పక్క, అలాగే పాపాత్ములు పుణ్యాత్ములు మనకు తెలుసు కదా మన బైబిల్ ప్రకారంగా ఈ రెండు చోట్ల ఉండి విందు ఏర్పాటు చేశారు. విందు ఏర్పాటు చేసినప్పుడు మంచివారు అనబడే వాళ్ళు ఏం చేస్తున్నారంటే అందరికీ స్పూన్లు ఉన్నాయి. ఆ స్పూన్లు ఎంత పొడుగు ఉంటాయన్నమాట. ఆ స్పూన్లతో ఎదురెదురుగా ఇలా టేబుల్స్ ఉన్నాయి. అటు ఇటు కూర్చునే వాళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళకి పెడుతున్నారు, అక్కడ ఉండే వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళకి పెడుతున్నారు. స్పూన్ ఎంత పొడవుగా ఉంది, అది మనకి మనంతట మనం తినడానికి పనికిరాదు, అది ఎదుటి వ్యక్తికి పెట్టడానికే పనికి వస్తుంది. అలాగే చెడ్డవారు ఏం చేస్తారంటే ఆ స్పూన్తో వాళ్ళంతట వాళ్ళే తినాలని ప్రయత్నిస్తున్నారు. ఈ మంచి వాళ్ళు అటు తిన్నారు ఇటు తిన్నారు. మనకి ఏవైతే పాపాత్ములు అని చెప్పబడ్డారో వాళ్ళు ఇవ్వలో వాళ్ళు తినలేదు వీళ్ళు తినలేదు. అంటే పాపము అనేది అంటే స్వార్థం. మనిషి స్వార్థంతో పుట్టాడు, స్వార్థంలోనే జీవిస్తున్నాడు. నేను నా కుటుంబము అనేది మనము మానవాళి ఉన్నటువంటి మన యొక్క మనలో ఉన్నటువంటి గుణాలు. కానీ నేను కాదు మనము అనేది కనుక మనం తెలుసుకున్నట్లయితే అందరము బాగుండాలని కోరుకుంటాం. ప్రతి ఒక్కరు కూడా మన మానవ జన్మకు సార్థకత ఏమిటంటే ప్రతి ఒక్కరు బాగుండాలి, అందులో మనం ఉండాలని మనం కోరుకోవాలి. కానీ నేనే బాగుండాలి, నేనే నా కుటుంబము, నేను అనేది మాత్రం ఉన్నట్లయితే ఎప్పటికీ కూడా మనం గొప్పవారు కాలేము. క్రీస్తు ఈ లోకానికి వచ్చేటప్పుడు ఎలా జీవించాలో నేర్పించారు కనుక మంచి వాళ్ళు ఎప్పుడు కూడా ఇతరులకు సహాయం చేస్తారు. ఇందాక ఫాదర్ కూడా చెప్పారు. కాబట్టి మనం మంచి వాళ్ళుగా ఉన్నామని అంటే బైబిల్ మనము వాక్యాలు చెప్తున్నారు, వింటున్నారు, కానీ పాటించడం అనేది చాలా చాలా కష్టమైన విషయం. నిజంగా పాటించినప్పుడు మాత్రమే మనం మీరు చేసిన బోధనలకు ఒక అర్థం పరమార్థం ఉంటుంది. అలాగనే దేవుని యొక్క ఆలోచన ఏమిటంటే ప్రతి ఒక్కరు కూడా తను చేరుకోవాలనే ఒక ఆలోచన కూడా అర్థం ఉంటుందని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ప్రకాశం జిల్లా ప్రజలందరికీ కూడా అడ్వాన్స్డ్ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు అన్ని జిల్లాలో ఈరోజు రేపు కూడా హైటీ సెమీ క్రిస్మస్ ప్రోగ్రామ్ అనేది జరుగుతున్నది. Christmas festival of joy, festival of sharing, festival of caring, festival of peace, festival of love, festival of forgiveness, festival of togetherness.
ఈ సందర్భంగా మీరు అందరినీ కూడా కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నాకు ముందున మాట్లాడిన వారు అందరూ కూడా ఈ క్రిస్మస్ ఎందుకోసం సెలబ్రేట్ చేస్తున్నాము, జీసస్ క్రిస్తు ఒక గొప్పతనం గురించి, వారు మన ప్రపంచానికి ఇచ్చిన ప్రిన్సిపల్స్ని గురించి చాలా చక్కగా మీ అందరికీ కూడా చెప్పడం జరిగింది. నాకు పర్సనల్గా there are many verses, బైబిల్లో నచ్చిన వర్సెస్ ఉన్నాయి. దాంట్లో ఒకటి నాకు చాలా పర్సనల్గా ఏదైతే నేను డే టు డే లైఫ్లో ఇంప్లిమెంట్ ఫాలో చేస్తున్నామో ఒక వర్స్ ఉంది. దాంట్లో ఒకటి ఉంటుంది, whoever is kind to poor people they lends to God, for which he will reward them for what they have done. ఎవరైతే పువర్ పీపుల్ కోసం వారి కోసం వారితో కైండ్గా ఉన్నారో they are lending to God అన్న వెర్సెస్ ఉంది. For which for their rewards God will reward them. So ఈ వెర్సెస్ అనేది నాకు చాలా నా లైఫ్లో నాకు పర్సనల్గా ఉన్న ఒక వర్స్, చాలా నాకు ఇంపాక్ట్ చేసిన ఒక వర్స్. Because ఎందుకంటే మనం ప్రపంచంలో రిచ్ పీపుల్, పువర్ పీపుల్ ఈ డివైడ్ ఎక్కడ చూస్తే కూడా ఉంది. రిచ్ పీపుల్స్ ఎలాగైనా వారు పని చేసుకుంటారు, బట్ ఎవరైతే పువర్ పీపుల్కు మనము సపోర్ట్గా ఉండాలి, తోడుగా ఉండాలి. We have to be the voice for the voiceless. ఇది మనం ప్రతి ఒక్కరు కూడా మనం ఏ పని చేసి ఉన్నా, ఏ పొజిషన్లో ఉన్నా, ప్రతి ఒక్కరు కూడా దీన్ని మనము పాటించవచ్చు. ఎందుకంటే మనతో ఉన్న మనలాగే ఉన్న పీపుల్, హ్యూమన్ బీయింగ్స్తో కైండ్గా ఉండడం అనేది చాలా చాలా ఒక సింపుల్ సింపుల్ విషయం. వారితో మీరు ఎవరైనా మీ ఎదురుగా ఉన్న వారిని చూసి నవ్వితే కూడా that is also one of the good thing for which God will reward us. So అటువంటి కైండ్నెస్ని మనం ప్రతి ఒక్కరు కూడా స్ప్రెడ్ చేయాలి. మనం ఒకరు ఇంకొకరితో చాలా ఇక్కడ చెప్పినట్టు పీస్, లవ్, ఇదే ఈ క్రిస్మస్ అని చెప్తే అందరికీ కూడా గుర్తు వచ్చినది పీస్. అది ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో ఎక్కువ మన ప్రపంచంలో కావాల్సిన ఒకటి. దానికి మనం ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి అనేది ఈ క్రిస్మస్ సందర్భంగా ఈ మనం మీ అందరికీ కూడా మీ ద్వారా మన జిల్లా ప్రజల అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఇంకొకటి, మనం జీసస్ క్రిస్తుని ఎంతో వారు చెప్పిన ఎన్నో ప్రిన్సిపల్స్ని మనము చదువుతున్నాము, మన లైఫ్లో కూడా దాంటిని ఫాలో చేయడానికి ట్రై చేస్తున్నాము. దాంట్లో ఒకటి సెల్ఫ్లెస్నెస్. సో ఎప్పుడు కూడా మనము నేను, నా కుటుంబం ఈ చిన్న సర్కిల్ నుంచి బయటకి వచ్చి మన జిల్లా, మన రాష్ట్రం, మన దేశం, మన ప్రపంచం, దాంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనలాగానే భావించి మనకు ఎంత మంచి జరగాలి అని మనం కోరుకుంటున్నాము, ట్రై చేస్తున్నాము. మన ఫ్యామిలీ మెంబర్స్కి ఎంత మంచి జరగాలని మనం కోరుకుంటున్నాము, ట్రై చేస్తున్నాము. Same thing, same intention we should be having for our fellow human beings. మనం ప్రతి ఒక్కరు కూడా ఇలా ఆలోచించ మొదలు పెడతామంటే this entire world would be a beautiful place to live in. అటువంటి ఒక మంచి ఒక రోజులోకి మనం ప్రతి ఒక్కరు కూడా ట్రావెల్ చేయాలి. దానికి మన వంతు కృషి మనం ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా చెయ్యాలని ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తూ మీ అందరికీ కూడా మరొక్కసారి క్రిస్మస్, అడ్వాన్స్ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని.
ఈరోజు సెమీ క్రిస్మస్కి అధ్యక్షత వహించినటువంటి మన మైనార్టీ వెల్ఫేర్ పార్థసారథి గారికి, చేసినటువంటి మన జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా గారికి, జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణ గారికి, మేయర్ సుజాత గారికి, అదేవిధంగా ఇక్కడ ఇచ్చేసినటువంటి పాస్టర్లందరికీ, మిగిలినటువంటి పెద్దలకు, మీడియాకి అందరికీ కూడా నమస్కారాలు. వాస్తవంగా నేను ఇవాళ వస్తానని చెప్పేసి మన జిల్లా యంత్రాంగాన్ని తెలియజేయడం జరిగింది. అనుకోకుండా అమరావతిలో నా శాఖకు సంబంధించినటువంటి సమీక్ష ఉండటం వల్ల వెళ్ళడం జరిగింది. సరే, ఇక్కడ కానీ విజయవాడ కానీ పార్టిసిపేట్ చేద్దాం అనుకుంటూ మన జిల్లాకే వద్దామని చెప్పి విజయవాడలో కూడా లేకుండా వచ్చాను. కలెక్టర్ గారు అడిగినప్పుడు నా కోసం ఆపితే లేట్ అవుతుందనే ఉద్దేశంతో నేను వీలైతే వస్తానని చెప్పి లాస్ట్ మినిట్లో ఇక్కడ వచ్చేంత వరకు కూడా మనల్ని మెసేజ్ ఇవ్వకుండా వచ్చాను. ఎందుకంటే మీరు అందరూ పెందలాడే వచ్చి ఉంటారు ఎర్లీగా, నా కోసం మిమ్మల్ని ఆపడం మంచిది కాదని చెప్పేసి నేను రావడం కష్టమని చెప్పి వచ్చాను. అయినప్పటికీ అక్కడ విజయవాడలో కానీ ఇక్కడ కానీ పార్టిసిపేట్ చేయాలంటే రావాలని ఇక్కడ పార్టిసిపేట్ చేయాలని రావడం, అందువల్ల ఆలస్యంగా వచ్చిందని మన్నించమని నేను తెలియజేస్తాను. రెండోది, క్రిస్మస్ డిసెంబర్ నెల రాగానే క్రైస్తవ సోదరులందరూ కూడా ఒక ఉత్సాహం, ఆ మాసం అంతటా కూడాను క్రిస్మస్ సెలబ్రేషన్ కోసం పిల్లలు పెద్దలు అందరూ కూడా ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉంటారు. ఆ మాసం అంతటి కూడా పవిత్రమైన డిసెంబర్ నెలంతా కూడాను. ఈ నెలలో డిసెంబర్ 25 కాకుండా మొదటి నుండి కూడాను సెమీ క్రిస్మస్తో ప్రత్యేకంగా ప్రార్థనలు చేసుకోవటం, సెలబ్రేట్ చేయటం చాలా మంచి పరిణామం. ఈరోజు ప్రపంచంలో ఎక్కువ మంది చేసేటువంటి సెలబ్రేషన్స్లో విశ్వమానవ మన మతం ఉన్నటువంటి జీసస్ క్రైస్ట్ జన్మదినాన్ని సెలబ్రేట్ చేసినది కొంచెం గొప్ప విషయం. అంటే చూస్తే ప్రేమకి, అభిమానానికి, సహనానికి, దయా, కరుణకు మూర్తి భవించినటువంటి రూపమే జీసస్ క్రైస్ట్. మీ అందరికీ కూడా సుపరిచితమే. క్రీస్తు జీసస్ క్రైస్తు పాపుల రక్షణ కోసం తీసుకున్న సందర్భాల్లో తను శిలువ మోయటం కావచ్చు, తన రక్తం చిందించడం కావచ్చు, శాంతి సందేశం ఇవ్వడం కోసం దైవదూతగా రావటం, ఇవన్నీ కూడా క్రైస్తవ మతంలో ఉన్నటువంటి ప్రత్యక్షంగా అయినటువంటి నిదర్శనాలను కూడా తెలియజేసుకుంటూ వారి ఆశయాల కోసం, వ్యాప్తి కోసం, అదేవిధంగా ఆచరణ చేస్తున్న మీ అందరికీ కూడా మరొక్కసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రభుత్వం కూడా 14-19లో ఉన్నప్పుడే చర్చిల నిర్మాణాల కోసం మనకి ఆ రోజున జీవోలు తేవడం జరిగింది. దాంతోపాటు మిషనరీ ఆస్తుల సంరక్షణ కోసం, అదేవిధంగా వారికి సిమెట్రీస్ కూడా ఏర్పాటు చేయడానికి ఆ సమయంలో కొన్ని కొన్ని నిర్మాణాలు కూడా చేయడం జరిగింది మా నియోజకవర్గంలో కూడాను. ఇది హక్కుల, మైనార్టీల హక్కుల సంరక్షణ ద్వారా కట్టుబడి తెలియజేసుకుంటూ ప్రజలందరికీ ప్రభుత్వం తరఫున, నా తరఫున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన రవివర్మ గారు పాట పాడుతా ఉన్నారు. రవివర్మ గారు పాట పాడతారు.
అందాల తార అరుదించినాదే అంబర వీధిలో, అవతారమూర్తి యేసయ్య కీర్తి ఆవని చాటుచున్. అందాల తార అరుదించినాదే అంబర వీధిలో, అవతారమూర్తి యేసయ్య కీర్తి ఆవని చాటుచున్.
తొలగిన వేళ ఎదలో కృంగితివి. యేసయ్య తావోలే ఎదురాయే దోవలు ఎంతో అప్పుల పడు.
ప్రీతి ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశానుసారం ప్రతి జిల్లాలోనూ ఈరోజు సెమీ క్రిస్మస్ వేడుక జరుగుతూ ఉన్నారు. రాష్ట్ర స్థాయిలో అమరావతిలో ముఖ్యమంత్రి గారు స్వయంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మైనార్టీల హక్కుల సంరక్షణ, అదేవిధంగా వారి ఆస్తుల రక్షణ ఉంటామని తెలియజేసుకుంటూ చర్చిల నిర్మాణానికి కూడా ఆ రోజు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వంలోనే నిధుల మంజూరుకి ఉత్తర్వులు ఇవ్వడం కూడా జరిగింది. సందర్భంగా నిన్ను క్రైస్తవులకి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవ సోదరులకు ఒక విశ్వాసం, ఒక నమ్మకం, దేవుని వాక్యంతో పాటు ప్రజల యొక్క శాంతి కోసం సౌమాధ్యం కరుణామయుడిగా శిలువ మోయటం, అదేవిధంగా ఆ శిలువకే బందీ అవటం, రక్తం చిందించటం, ఇవన్నీ కూడా సహనం, సౌభ్రాతృత్వం, ఆచరణీయమైనటువంటి బోధనలతో క్రైస్తవ మతాన్ని విశ్వసించే ప్రజలందరికీ కూడా ఈ క్రిస్మస్ మాసం సందర్భంగా ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వం తరఫున, నా తరఫున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఒకదానికి ఒక లింక్ పెడతారు మీరు. ఇవి భూమిలో అంతర్గతం జరుగుతున్న సంఘటనలు మనం అధికారులతోటి అదేవిధంగా సంప్రదించిన తర్వాత ఇవి ఇంతకు ముందు నుంచి కూడా అప్పుడప్పుడు వస్తూ ఉన్నాయి. కానీ మొన్న జరిగిన సంఘటనలు అయితే రెక్టర్ స్కేల్ మీద కూడా నమోదు కాలేదంటున్నారు. ఏది ఏమైనట్టుగా దీని మీద పరిశీలన చేపిస్తామని చెప్పేసి ఇక్కడ తెలియజేశారు. ప్రజలు ఆందోళన చెందాల్సిన ఆవశ్యకత లేదని చెప్పి.
ప్రతి 50,000 రూపాయల విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలుపై 200 మిల్లీగ్రాముల gold coin, studded uncut and polki jewellery కొనుగోలుపై 300 మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్, డైమండ్ జ్యువెలరీ కొనుగోలుపై 400 మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ ని అదనంగా పొందండి.
నా తరపు నుంచి, మలబార్ తరపు నుంచి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.